ఆరోగ్యమే మహాభాగ్యం అని లక్ష్యం మేరకు పేద ప్రజలకు ఉచిత వైద్యం అందించేందుకు గాను నగర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో షుగర్, బీపీ వ్యాధులకు ఉచిత నిర్ధారణ పరీక్షా కేంద్రాలను నిర్వహిస్తున్నట్లు సంరక్ష సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సీనియర్ వైద్యులు అజిత్ మహ్మద్ పేర్కొన్నారు. వరంగల్ రైల్వే స్టేషన్ ఆవరణలో సంరక్ష సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మధుమేహ వ్యాధి హైపర్ టెన్షన్ నిర్వహించారు. పేద ప్రజలకు ఉచితంగా అందించేందుకు కార్యక్రమాన్ని నిర్వహించారు. డాక్టర్లు తిరుపతి రెడ్డి, శ్రవణ్ కుమార్, అజిత్ మహ్మద్, పాలబోతు మోహన్ రావు, ఇతర సిబ్బంది పాల్గొని పేద ప్రజలకు నిర్వహించారు.
పెట్టి పెడతా ఒక్క ఫ్రేమ్లో.
సార్ నమస్తే. బాగున్నారా సార్?
వరంగల్ ప్రజలకి సంరక్ష హాస్పిటల్ యాజమాన్యం తరపు నుంచి ఒక ఇరవై ఒక్క ఉచిత డయాబెటిక్ స్క్రీనింగ్ క్యాంపులు, దాంతోపాటు ఉచిత బీపీ చెకప్ పరీక్ష మరియు ఒక సీనియర్ ఫిజిషియన్తో ఉచిత బీపీ షుగర్ చెకప్తో పాటుగా జనరల్ చెకప్ ఉచితంగా అందిస్తూ సంరక్ష యాజమాన్యము మన జిల్లా ప్రజలకి అందిస్తున్న ఈ సేవా కార్యక్రమం ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, ఎవరైతే హాస్పిటల్కి రెగ్యులర్గా వెళ్ళి చెక్ చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళకి వివిధ క్యాంపుల ద్వారా ప్రజల వద్దకే వాళ్ళ వద్దకే వెళ్ళి ఉచితంగా వాళ్ళ బీపీ షుగర్ చెక్ చేసి స్క్రీనింగ్ క్యాంపులలో తెలియని వాళ్ళ వాళ్ళకి తెలియకుండా కూడా వాళ్ళకి బీపీ షుగర్ ఉండొచ్చు. వాటిని డిటెక్ట్ చేసి వాళ్ళకు వాళ్ళ యొక్క ఆరోగ్యం మంచిగా ఉండాలి, ప్రజలందరూ బాగుండాలన్న సదుద్దేశంతో ఈ ఇరవై ఒక్క క్యాంపులు అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
వరంగల్ రైల్వే స్టేషన్లో సంరక్ష మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత hyper tension and sugar test ఫ్రీగా చేయడం జరుగుతుంది. దాదాపు ఏంటంటే ఇప్పటివరకు మేము రెండు వందల చిల్లర చెకప్ చేయడం జరిగింది. ఇప్పుడు సంరక్ష యాజమాన్యం నిజంగా ఇక్కడ ప్రతి ఒక్క స్లమ్స్ ఏరియాలలో సెలెక్ట్ చేసి దాదాపు ఇరవై ఒక్క క్యాంప్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ఒక super speciality multi speciality hospital అనేది ఒక స్లమ్ ఏరియాలో పోవడం అనేది నాకు దాదాపుగా ఇంతవరకు ఎవరు చేయలేదు. ఇది మా సంరక్ష యాజమాన్యకే ఇది మరి దక్కుతుంది. నెక్స్ట్ క్యాంపు రాజరాజేశ్వరి టెంపుల్ ఎంజిఎం దగ్గర మరి మున్సిపాలిటీ నియర్ నియర్ దగ్గర మేము చేయబోతున్నాం. దానికి అందరూ కూడా పాల్గొని వారి ఉచిత దాదాపు ఏంటంటే షుగర్ బీపీ టెస్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది మంచిగా అందరు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని మళ్ళీ మా ఎవరైతే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ మరి విత్ ఇన్ టూ త్రీ డేస్లో వాళ్ళు కూడా సంరక్ష హాస్పిటల్ వారు మన సీనియర్ సీనియర్ ఫిజిషియన్ అందరూ కూడా.